ఫార్ములా ఈ రేసులో నిధుల గోల్మాల్ జరిగిందని మున్సిపల్ శాఖ ఏసీబీకి కంప్లైంట్ చేసింది. విచారణ చేసేందుకు పర్మిషన్ ఇవ్వాలని ఏసీబీ ప్రభుత్వానికి లేఖ రాసింది. కానీ నెల రోజులుగా రాజ్భవన్ నుంచి రిప్లై రాలేదు. దీంతో గవర్నర్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. రైట్, ఇక ఇదే అంశంపై ఈ రోజు మనం డిబేట్లో మాట్లాడబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, కాంగ్రెస్ నేత. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్తే అండి
అండ్ మనతో జూమ్ లో జాయిన్ అయ్యారు అల్జాపూర్ శ్రీనివాస్ గారు, బీజేపీ నేత. నమస్తే అండి.
నమస్కారం రోజా గారు.
అండ్ నరేష్ గారు, టిఆర్ఎస్ నేత, జూమ్ లో జాయిన్ అయ్యారు. నమస్తే అండి నరేష్ గారు.
గుడ్ ఈవినింగ్ అండి. నమస్తే అండి.
యా, శ్రీనివాస్ గారు, ముందు మీతో స్టార్ట్ చేద్దాం.
మేడం.
ఏంటి మీకు గవర్నర్తో ఉన్నటువంటి ఈ కిరికిరి ఏంటి, అసలు ఎందుకు వచ్చింది అనేది మాకు అర్థమవుతూనే ఉంది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. బట్ అంతర్లీనంగా మీకు ఏవో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకు బీఆర్ఎస్కి వాళ్ళు ఒత్తాసు పలకడం కోసం, బీఆర్ఎస్కి ఏదో మేలు చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతోనే గవర్నర్ ఈ ఫైల్ని పెండింగ్ పెట్టారు అనేటువంటిది మీ ప్రధాన ఆరోపణ, అంతేనా?
ఎస్, నమస్తే అండి. గుడ్ ఈవినింగ్ రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, రోజా గారికి, అదేవిధంగా ప్యానల్ ఉన్న వారు కూడా. ఇప్పుడు మేడం, మేము దాదాపు నెల రోజులు దాటింది మేడం. రేవంత్ రెడ్డి గారు గవర్నర్ గారికి లెటర్ రాసి నెల రోజులు దాటింది. నెల రోజులు దాటినా కూడా ఇంతవరకు కూడా దాని నుంచి సమాధానం రాలేదు. ఇప్పటి వరకు కూడా జిష్ణుదేవ్ వర్మ గారు ఇంతవరకు కూడా ఆన్సర్ ఇవ్వట్లేదు. రాజ్యాంగంలోనే యాంటీ కరప్షన్ బ్యూరో యాక్ట్లో ఏంటంటే మేడం, 18 ఇంతకుముందు లేదు, 2018లో ఒక చిన్న సవరణ చేశారు. సెక్షన్ 17(1) ప్రకారం ఏంటంటే అధికారులు ఉన్నప్పుడు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా సరే ఏమైనా అవినీతి చేస్తే సంబంధిత రాష్ట్రం యొక్క గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలని చేశారు మేడం.
ఎస్, 17AB.
One దాన్ని ఇప్పుడు పెట్టి దాని ప్రకారమే రేవంత్ రెడ్డి గారు అడిగారు మేడం. అడిగిన తర్వాత గవర్నర్ గారు ఇంతవరకు కూడా దాని మీద ఏమి నిర్ణయం తీసుకోలేదు. దాన్ని ఏం చేశారు, ఢిల్లీకి పంపించారు. అడిషనల్ అడ్వకేట్ జనరల్ కోసము ఆయన అక్కడ పంపించారు మేడం. అక్కడి నుంచి కూడా నిర్ణయం రాలేదు. దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది మేడం, ఇవాళ ఏదైతే చట్టంలో లొసుగులను అడ్డం పెట్టుకొని ఇవాళ బీఆర్ఎస్ని కాపాడే ప్రయత్నం జరుగుతుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కేటీఆర్ గారు కూడా కరెక్ట్గా అప్పుడు వెళ్ళారు. లాస్ట్ టైం మనం చూసాము, వెళ్ళి అక్కడ మొత్తం అక్కడ బీజేపీ కేంద్ర నాయకత్వంతో కలిసి వచ్చారు. దాన్ని బట్టి ఏంటి మేడం, ఆ తర్వాత ఒక్క స్టెప్ కూడా ఇంతవరకు ముందుకు జరగట్లేదు. అంటే దీంట్లో బీజేపీ బీఆర్ఎస్ లోపాయికార ఒప్పందం అని చాలా స్పష్టంగా ప్రజానీకానికి అర్థమవుతుంది.
అంటే ఏం జరిగింది ఢిల్లీలో?
ఇవాళ ఎక్కడైతే కేటీఆర్ గారు ఏం చేశారు మేడం, ఫార్ములా ఏరియాస్ కోసం 55 కోట్ల రూపాయలు ఎవెన్ రిజర్వ్ బ్యాంకుకి తెలియకుండా, యాక్చువల్గా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు రిజర్వ్ బ్యాంక్ తెలియాలి మేడం. దానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతులు కూడా పొందాలి, అవి పొందలేదు. ఎప్పుడు పోయిన సంవత్సరం ఫిబ్రవరి 11, 2023 నాడు ఫార్ములా ఏరియా స్కోర్ జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇదే సంవత్సరం ఫిబ్రవరి 2024 కూడా మేమే ముఖ్యమంత్రులు అవుతాను, నేనే రారాజును అనుకుని ఆయన మళ్ళీ ముందు ముందు అడ్వాన్స్గా ఆయన ఫార్ములా ఈ ఆపరేషన్కి వితౌట్ పర్మిషన్ 55 కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు. అదేంటంటే నిధుల దుర్వినియోగం కిందకు వస్తుంది. ఇది ఖచ్చితంగా బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఏదైతే ప్రమాణం చేశారో దానికి నిబంధనలు కట్టుబడి లేనట్టు అర్థమవుతుంది మేడం. ఖచ్చితంగా యాజ్ ఏ ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా నేను చెప్తున్నాను మేడం, ఖచ్చితంగా ఆయన ప్రాసిక్యూట్ చేయడానికి 100% అవకాశం ఉంది. కాకపోతే లీగల్గా ఉన్నటువంటి కొన్ని లాకునాస్ ఆయనకు అడ్వాంటేజ్ చేసుకొని గవర్నర్ గారి పర్మిషన్ కూడా ఆపుతున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి బీఆర్ఎస్ అనేది కానీ బీజేపీ కానీ రెండు ఒకటి అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ అరెస్ట్కి ఆయన చాలా ఉత్సాహపడుతున్నారు. నేను జైలుకు పోతా, జైలుకు పోతా, యోగా చేసుకుంటా, ధ్యానం చేస్తా అంటున్నాడు ఆయన. కేసీఆర్ గారు ఆలోచన ఎట్లుందంటే మేడం, ఉంటేనేమో కుర్చీ మీద కూర్చుంటాడు, లేకపోతే జైలు ఉంటాడు, అంతే ఉంది ఆయన ఆలోచన. సో ఖచ్చితంగా కేటీఆర్ గారు మీరేం తొందరపడొద్దు. In front of crocodile festival మీకు తప్పదు. ఎందుకంటే మీరు చేసిన అవినీతి మీకు ఇప్పుడు యమపాశాలకు చుట్టుకుందని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను మేడం.
రైట్, ఓకే. నరేష్ గారితో మాట్లాడచ్చు. ఎందుకు మరి ఇంత డిలే చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం? అసలు కాంగ్రెస్కే కేటీఆర్ని అరెస్ట్ చేయించాలనేటువంటి లేదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే అని చెప్పి ఆయన వాదన.
ఇప్పుడు ఒకటి రోజా గారు చాలా స్పష్టంగా అల్జాపూర్ శ్రీనివాస్ గారు చెప్పేది ఎట్లుందంటే మళ్ళీ ఒకసారి లెటర్ పెట్టమని చెప్తున్నారు. గవర్నర్ అనేది ఒక ఆఫీస్, అది ఒక లీగల్, ఒక చట్టబద్ధమైన ఆఫీస్. అది ఆఫీస్కి మన ఇష్టం వచ్చిన లెటర్ రాయడం కూడా కాదు. సెక్షన్ 17 క్లాజ్ 1 ప్రకారము చట్టంలో ఏదైతే అవినీతి నిరోధక చట్టం ఉందో దాని ప్రకారం గవర్నర్ గారు పర్మిషన్ తీసుకోవాలి. మా కాడ ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉంది ఇక్కడ.
ఓకే, ఇచ్చారు,
ఆల్రెడీ మున్సిపల్ వాళ్ళు ఈయన మీద కంప్లైంట్ ఇచ్చారు. మున్సిపల్ శాఖకు సంబంధం లేకుండా ఆ రోజు ఉన్నటువంటి స్పెషల్ చీఫ్ కమిషనర్ మున్సిపల్ శాఖ కానీ, అదే సేమ్ టైం అని ఏంటంటే హెచ్ఎండిఏ కమిషనర్ ఆయన, సో ఆయన ఈయన మున్సిపల్ శాఖ మంత్రి, వీళ్ళిద్దరు కలిసి పర్మిషన్ లేకుండా చేశారు. ఇది గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఈ డబ్బులు ఏదైతే ఉన్నాయో 55 కోట్లు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు రిజర్వ్ బ్యాంకుకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
ఇవ్వలేదు.
ఫారిన్ కరెన్సీ చేసినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవన్నీ చేయనప్పుడు రాజ్యాంగబద్ధంగా జరగాలి. ఇది రేవంత్ రెడ్డికో లేకపోతే అది మన కేటీఆర్ సంబంధించింది కాదు ఇది. సో లీగల్గా ఏంటంటే పర్మిషన్ తీసుకునే క్రమంలో రేవంత్ రెడ్డి గారు రాశారు లెటర్. సో మాకు పర్మిషన్ కావాలని ఇంతవరకు 1 మంత్ దాటినా కూడా ఆ లెటర్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. మరి అక్కడ అడ్వకేట్ జనరల్కి పంపించినప్పుడు, ఢిల్లీకి పంపించినప్పుడు మరి సమాధానం రావాలి కదా. బీజేపీ వారు ఏమంటే ఆయన అరెస్ట్ కనుక పక్కన పెట్టండి, మీరు పరిపాలన చేయండి అంటారు. అంటే ఇది చూడండి, దీన్ని బట్టి మనం చాలా ప్రూడ్ అండ్ స్ప్రూడ్గా బీఆర్ఎస్ బీజేపీ రెండు అవిభక్త కవలలు, అవిభక్త కవలలు చాలా స్పష్టంగా రాజన్యూస్ ప్రజాంగంగా చెప్తున్నాను నేను.
మామూలు కవలలు కూడా కాదు.
అవిభక్త కవలు, ఉత్త కవలలు కూడా కాదు, ఎగ్జాక్ట్ రోజా గారు అవిభక్త అంటే విడదీయరాని అవకాశం కూడా లేదు.
పక్కన పెట్టి చెప్పలేదు శ్రీనివాస్ రెడ్డి గారు.
కవలలంట అన్న ఒక్క నిమిషమే, మీరు కవలాలంటే విడివిడుకుంటారు, కానీ మీరు అవిభక్త కవలలు, చేసేది ఒకటి చెప్పేది ఒకటి. రోజు ఇప్పుడు ఆ రోజు కేటీఆర్ గారు 2 వీక్స్ కింద ఢిల్లీ వెళ్ళారు మేడం. చాలా స్పష్టంగా చిన్న పిల్లలు కూడా అర్థమైపోయింది ఏం మాట్లాడుకుని వచ్చారు. ఫర్దర్ డెవలప్మెంట్ ఇంతవరకు లేదు. ఒకవేళ కేటీఆర్ గారికి అలా సంబంధం లేదని చెప్పి అనుకున్నప్పుడు మరి పర్మిషన్ ఇవ్వచ్చు కదా. ఫర్దర్ డెవలప్మెంట్ ఫర్దర్ ఎంక్వైరీ మేము చేస్తాం కదా, ప్రభుత్వం చేస్తుంది కదా, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా చట్ట ప్రకారం పోవాలి. మరి ఎక్కడ కూడా పోనీయట్లేదు కదా ఆయన.
నరేష్ గారు ఏమంటారు, ఇవన్నీ అదులు పెట్టుకొని లగచర్లు ఏం జరిగిందండి? నరేందర్ రెడ్డి గారు స్పాన్సర్ చేసిన ప్రోగ్రామ్ కదా, కేటీఆర్ గారు చెప్పిన ప్రోగ్రామ్ కదా, దాన్ని మీరు ఇలా చెలవలు పావలు చేసి ఒక కులానికి ఒక మతానికి ప్రాంతానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీ వ్యక్తిగత రాజకీయాల కుర్చీ కోసం మీరు ఇలా ప్రజానికాన్ని బలి చేస్తున్నారు. ఇవాళ జరిగింది నిర్మల జరిగింది ఎవరు, నిర్మల ఎవరున్నారు దాంట్లో నరేష్ గారు మీరు తెలుసుకోండి, దాంట్లో డైరెక్టర్ ఎవరున్నారు దాంట్లో ప్లాంట్లో మీరు తెలుసుకోండి. తలసాని శ్రీనివాస గారు కొడుకున్నారు, సాయి గారు, వాళ్ళ అల్లుడున్నారు, మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర. మీరు చేసిన మీరు చేసుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు. మీరు మేము ఏదైనా చేసినా అయిపోయిందిగా, మీరు పరిపాలన చేసుకోండి. ఇవాళ 10 సంవత్సరాల కాలంలో మేడం తెలంగాణ ఇవాళ 100 సంవత్సరాల విధ్వంసాన్ని సృష్టించారు. ప్రజలకు ఆ స్కీములు ఈ స్కీములు ఆశ పెట్టి ఇవాళ రాష్ట్రాన్ని దివాలు తీపిచ్చారు. 7 లక్షల కోట్లు దాటిందంటే అప్పు ఇవాళ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క తలకాయ పిల్లకాయల తలకాయల మీద కూడా ఇలా అప్పే ఉంది. ఇవాళ ఇలా కేసీఆర్ చేసిన కేటీఆర్ వాళ్ళ ఫ్యామిలీ చేసిన దానికి ఇవాళ రాష్ట్రం మొత్తం బలైపోతుంది. కాంగ్రెస్ పార్టీ గొప్ప ఇక్కడ ప్రాక్టీస్ మాకు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పరిపాలన కొత్త కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించడం. వీళ్ళు చెప్పాలా, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నాం, బీజేపీ వాళ్ళు చెప్తున్నాం, నేర్చుకునే స్థాయి లేదు. మంచి సలహాలు ఇవ్వండి, మేము తీసుకుంటాం. కానీ మేము చేసినాం అయిపోయింది, ఇక మీరు పరిపాలించుకోండి అంతే కదా మేడం. వీళ్ళు చెప్పేది ఎట్లుంది రోజా గారు, ఇప్పుడు వీళ్ళు మొత్తం అవినీతి చేశారు.
యా,
55 కోట్ల రూపాయలు ఇక్కడ క్లియర్ కనపడుతున్నాయి. కేటీఆర్ ఏమంటాడు, బరాబర్ నేనే చేసిన ఆయన అంటుండగా మేడం, నేను చేసిన, నేనే సంతకం పెట్టినా, అరవింద్ కుమార్ గారికి సంబంధం లేదు. మీరు చూడండి, అరవింద్ కుమార్ గారు, మరి అమయ్ కుమార్ గారు, అదేవిధంగా సోమేష్ కుమార్ గారు, ఏవేనో వీళ్ళ పుణ్యం అని చెప్పేసి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళు ఇరికిచ్చారు ఇవాళ. అంటే రాజకీయ నాయకులు వీళ్ళు ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ని వదలకుండా వీళ్ళ వాళ్ళ స్వార్థం కోసం వాడుకున్నారు ఇవాళ.
అంటే వాళ్ళు చేయలేదా? వాళ్ళ పార్ట్ కాదా? దాంట్లో బాధ్యులు కాదా?
అంటే ఎట్లా వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేశారు.
అధికార పార్టీ కదా, వాళ్ళకు కూడా కదా.
అంటే మీరు ఏదైతే కాల్చాలనుకున్నారో వాళ్ళ భుజాల మీద పెట్టి కాల్చి ఇలా వాళ్ళను కూడా ఇరికించే ప్రయత్నం చేశారు ఇవాళ. ఇలా తెలంగాణ సమాజం సిగ్గిపోతుంది.
అరే వాళ్ళ చిన్న పిల్లలా ఏ సంతకం సార్?
ఒక ఆఫీసర్లు కూడా వీళ్ళు ఇన్వాల్వ్ చేశారు ఇవాళ.
వాళ్ళ సంతకమే వ్యాలిడ్ అవుతుంది, మంత్రిది కాదు.
అరవింద్ కుమార్ గారు మా ఖమ్మం జిల్లా కూడా చేసిపోయారు. ఇవాళ అందరిని ఇన్వాల్వ్ చేశారు మీరు. ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఇలా అందరూ ఒక్కొక్కటే, మీరు ఇద్దరు ఒకటే అందరికీ అర్థమవుతుంది శ్రీనివాస్ గారు.
అరే అరే అధికారి సార్, ఆయన సంతకం ఎట్లా చేస్తారు అంటున్నా నేను.
ఇలా ఎవరికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
సంతకం ఎట్లా చేస్తారు? ఏ అధికారులు తప్పు ఎట్లా చేస్తారు?
మీరు ఎక్కడ కూడా ఇంకొకటి, ఇందాక నరేష్ గారు ఏమంటున్నారంటే మేము ఫోటో చూపించారు.
ఐపీఎస్ అధికారులు సంతకాలు ఎట్లా చేస్తారు?
నేను చెప్తున్నా, నరేష్ గారు కాదు కేటీఆర్ గారు ఏమన్నారంటే నేను ఫోటో ట్విట్టర్లో పెట్టినాను. ఆయన ట్విట్టర్లో ఆయనకేం లేదు, ట్విట్లు తిట్లే మేడం, ఏం లేదు. కేసీఆర్ గారు కేటీఆర్ ట్విట్లు, ఈయన ట్విట్లు, వాళ్ళ నాయన తిట్లు, ఈయన ట్విట్లు, కేసీఆర్ గారు తిట్లు, కేటీఆర్ గారు ట్విట్లు, వీళ్ళిద్దరికి దీంతో టైం పాస్. ఆయన నేనే ఫోటో పెట్టాను అంటాడు. నువ్వు పెట్టావనేగా మేము చెప్పింది, నువ్వు పెట్టలేదని మేము అనట్లేదు కదా. నువ్వు ఆ రోజు ఆదానితో ఒప్పందాలు చేసుకున్నావు. నువ్వు మా ఖమ్మం టు సూర్యాపేట హైవే నీదే కదా, ఆదానిదే కదా. అదేవిధంగా ఖమ్మం టు కోదాడ కూడా ఆదానిదే కదా. మరి మొత్తం ఆదానికి ఇచ్చినాయి కదా. నువ్వు ఆదానికి ఇచ్చి 6 వర్కులలో ఇప్పుడు దాదాపు వాళ్ళే 3 ఉన్నాయి మేడం, అయిపోయినాయి కదా అవన్నీ.
3 నేషనల్ ప్రాజెక్టులు.
మరి మీరు చెప్పరేంది? అవన్నీ వదిలిపెట్టుకొని రేవంత్ రెడ్డి గారు బాగా చెప్పారు, 100 కోట్ల రూపాయలు ఇస్తానన్నా కూడా, అది కూడా సిఎస్ఆర్ కింద ఒక రెస్పాన్సిబుల్గా సోషల్ రెస్పాన్సిబుల్ ఇస్తానన్నా కూడా వద్దు అన్నారు,
అదే కొసరు తిరిగి ఇవ్వడం కాదు, అసలు సంగతి ఏంటి అని
అరే మొన్న యాక్సెప్ట్ చేసి ఇప్పుడు
వద్దన్నారు.
అడిగారు.
వద్దంటారు.
ఇప్పుడు అవును, ఇప్పుడు మేడం ఇప్పుడు ఇంకొకటి మీరు అర్థం చేసుకోండి, ఇంకెక్కడ కూడా మరి ప్రాజెక్టులు అనేవి కొన్ని లీగల్గా ఒప్పందాలు చేసుకున్నప్పుడు దాన్ని లీగల్గానే పోవాల్సి వస్తుంది.
అసలు ఏంటి మరి
ఎందుకంటే ఆదాని ఒక సంస్థ దాదాపు ఒక 12-13 సంవత్సరాలు నేషనల్ అవుతుంది, ఇంటర్నేషనల్ అవుతుంది. ఇవాళ ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ ప్రకారం ఇవాళ యుఎస్ కూడా ఆయన్ని ప్రాసిక్యూట్ చేసే పరిస్థితి వచ్చింది. ఆల్రెడీ అక్కడ ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆదానికి ఆదాని, మోడీ, అంబానీ ముగ్గురు ఒకటే, దానికి ఇక్కడ బీఆర్ఎస్ అంత పాఠం. వీళ్ళందరూ ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీ, ఒక దొంగల మూట లెక్క తయారైపోయింది మేడం. అక్కడ దేశాన్ని వాళ్ళు వీళ్ళు రాష్ట్రాన్ని దోసుకున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ సరి చేయాలంటే ఇవాళ ఇర్రెపరబుల్ లాస్, ఇవాళ రోజా గారు ఇర్రెపరబుల్ అంటే భరించడం నష్టాన్ని ఇవాళ తెలంగాణ సమాజం, ఇవాళ తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలని రాజన్యూస్ ప్రజానికని చెప్తాను ఇవాళ.
దేశంలో ఎవరు కాంట్రాక్ట్ చేస్తే మోదీ బాధ్యత, అమిత్ షా బాధ్యత కాంట్రాక్ట్ ఇస్తే.
అయితే మీరు ఇక్కడ అన్నారు అదాని విషయం వచ్చింది కాబట్టి అంటాను, రాహుల్ గాంధీ ఎప్పుడైతే కాస్త దానిపైన మాట్లాడారో అదాని విషయంలో, క్రోనీ క్యాపిటలిజం గురించి వీటన్నిటి గురించి ఆయన చాలా క్లియర్గా మాట్లాడారు. దాని తర్వాత రేవంత్ రెడ్డి 100 కోట్లు ఇవ్వడము అంటే అక్కడ రాహుల్ సీరియస్ అయ్యారు కాబట్టి ఈ డెసిషన్ తీసుకున్నారు అనేది ప్రజల్లో ప్రొజెక్ట్ అయింది.
మేడం ఇంకొకటి, ఫారెన్ కరప్ట్ ప్రాక్టీస్ యాక్ట్ ప్రకారం యూఎస్లో ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదైపోయింది ఆల్రెడీ, ఆయన మీద ప్రాసిక్యూషన్ స్టార్ట్ అయింది.
అవును,
వాళ్ళ దేశంలో ఏంటంటే మేడం, వాళ్ళు ఇంకొకటి ఉంది ఇక్కడ చాలా మందికి అనుమానం ఏంటంటే అక్కడికి ఇక్కడ సంబంధం ఏంటంటే, ఇక్కడ దుర్వినియోగ నిధులు ఏమన్నా ఫ్రాడ్ చేసుకొని అక్కడ వర్క్ చేసినా, అక్కడ డబ్బులు తీసుకొని ఇక్కడ ఏమైనా చేసినా కూడా వాళ్ళకి ఆ చట్టాలు వర్తిస్తాయి. మన దేశం కాకపోయినా కూడా ఎక్కడ ఏదో అవినీతి జరిగినా కూడా అక్కడ ఆ చట్టం ప్రకారం, ఆ ఫారిన్ కరప్ట్ ప్రాక్టీస్ యాక్ట్ ప్రకారం ఇక్కడ ప్రాసిక్యూట్ చేస్తున్నారు. ఆదాని గారు ఎమ్మటి చేయగానే ఎమ్మటి రెస్పాన్స్ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఆయన ఏదైతే వాలంటీర్కి ఇచ్చారు, ఏమీ ఇవ్వలేదు రేవంత్ రెడ్డి గారు, ఏమో 100 కోట్లు ఇవ్వండి అని ఏమన్నా ఆయన స్కిల్ యూనివర్సిటీకి ఆయన ఇచ్చాడు, వద్దని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టి సందర్భంలో ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు.
రాహుల్ గాంధీ.
వద్దు మాకెందుకంటే మేము నువ్వు ఇచ్చినా మాకు అవసరం లేదు, డబ్బులు ఏమి ట్రాన్స్ఫర్ కాలే మేడం, ఓన్లీ పేపర్ మీద రాశారంటే మేము మళ్ళీ రిప్లై కూడా ఇచ్చారు పేపర్ మీద, అది బహిరంగంగా కూడా అందరు కూడా చెప్పారు దాని గురించి. సో నేనేమన్నా
మొన్న ఒప్పుకున్నావు కదా శ్రీనివాస్ రెడ్డి గారు, మొన్న యాక్సెప్ట్ చేసింది కదా ప్రాజెక్టు కింద వస్తే.
ఇప్పుడు గవర్నర్ గిరి, ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు గవర్నర్ గిరి అంటే రాష్ట్రాన్ని కూడా ఒక గవర్నర్ పెట్టుకొని మీ చేతిలో గ్రిప్ పెట్టుకోవాలి ఉన్నారు తప్ప, ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి కేసీఆర్ గారు ఏమంటాడంటే, కేటీఆర్ గారు ఏమంటాడంటే అన్నీ నాకే తెలుసు అనుకుంటాడు. ఒలింపిక్స్ పెడతానికి ఎంత అయితే తెలియదు రేవంత్ రెడ్డి గారికి, 2,90,000 కోట్లు అయింది అంటే ఏం తెలియదు సీఎం అయ్యరా. కేటీఆర్ గారు ఎంత అమాయకత్వం అంటే మేడం, అన్ని నాకే తెలుసు అనుకోవడం ఒక మూర్ఖత్వం, ఎదుటోడికి ఏం తెలియదు అనుకోవడం ఇంకొక మూర్ఖత్వం. ఆయన ఎంత భ్రమలో ఉంటాడంటే ట్రాన్స్లో ఉంటాడు ఆయన. నేను గమనిస్తాను ఆయన మాట్లాడేటప్పుడు పెద్ద మేధావి లెక్క మాట్లాడుతూ అంటాడు. ఏం మేధావి ఏం చేశారు ఈ రాష్ట్రాన్ని? 10 సంవత్సరాల పాటు ఆర్థిక విధ్వంసం సృష్టించారు, అందరికీ అర్థమవుతుంది. వాళ్ళు ప్రజలకు ఏ సంక్షేమ కార్యక్రమాలు చేశారు మేడం? ఎక్కువ బెంచ్ మార్క్ ఏమైనా చేశారా వీళ్ళు? కాంగ్రెస్ పార్టీ ఉందంటే ఇవాళ పేదరిక నిర్మూలన కోసం ఆ రోజు నుంచి ఇందిరాగాంధీ కాడి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. వీళ్ళకి ఏంటంటే కంట ఓరవలేని తనం ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళది, ఎందుకంటే వీళ్ళకి ఏమీ సంక్షేమం చేయొద్దు, సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళకి నచ్చవు, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ బీఆర్ఎస్ నాయకులకు బీజేపీ నాయకులకే కావాలి, ప్రజానీకానికి అవసరం లేదు.
Congress party
కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మేడం ఫస్ట్ నుంచి కూడా ఈ దేశం యొక్క ఈ రాష్ట్రం యొక్క సంపదను కూడా ఎవరైతే అందరికి అందాలనేది ఉద్దేశం మేడం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే జరుగుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీతోటే అన్ని కులాలకు అన్ని వర్గాల వరకు కూడా న్యాయం జరుగుతుంది. ఇవాళ కులగణన ఇవాళ భారతదేశంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం జరిగింది. ఇవాళ కులగణనకి ఇదే బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి గారిని పెట్టమనండి. మరి ఇవాళ నెక్స్ట్ ఇయర్ ఉంటుందిగా మేడం కులగణన, మరి దాంట్లో పెట్టి మరి అదేవిధంగా బీసీలను సపరేట్ లెక్క పెట్టమనండి. మరి వాళ్ళు ఎక్కడ కూడా ఆ పాయింట్ తీసుకోవట్లేదు. వాళ్ళు మోడీ గారు ఏంటంటే నేను ఓబీసీ అని ఒక పాయింట్ తోటి బీసీని అడ్డం పెట్టుకుని ఆయన ఇవాళ పాలిటిక్స్ చేస్తున్నాడు మేడం. ఈ దేశంలో ఎక్కువ జనాభా ఉంది కాబట్టి ఆయన కొంత అడ్వాంటేజ్ చేసుకుంటున్నారు. ఇవాళ బీసీలకు అందరికీ అర్థమైపోయింది, ఇవాళ అందరికీ అర్థమైపోయింది మేడం.
56 సంవత్సరాలు ఎందుకు పెట్టారు మరి కులగణన?
ఇవాళ రోజా గారు ఇవాళ అందరికీ అర్థమైపోయింది.
మధ్య గారు
ఇవాళ ఎందుకు పెట్టట్లేదు? ఇదే బీసీలకు నిజంగా మోడీ గారికి ప్రేమ ఉంటే ఎందుకు కులగణన చేయట్లేదు ఆయన?
56 సంవత్సరాలు సార్.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో చేస్తుంది. బీఆర్ఎస్ వాళ్ళు ఏంది మేడం, బీజేపీలు ఎక్కడ కూడా సహకరించట్లేదు. ఎక్కడికెక్కడో కాగితాలు తీసుకొచ్చి ఫెయిల్ అయినని చెప్పడము, పబ్లిక్ని డిస్కరేజ్ చేయటము, పత్రికలలో వాళ్ళ సోషల్ మీడియాలలో తప్పుడు ప్రచారం చేయటం, మీరు ఏం డీటెయిల్స్ ఇవ్వకుండా వాళ్ళకి చెప్పడము, ఇవాళ సర్వేని కూడా అసంతృప్తిగా చేయడానికి ఇలా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ కుట్రల కుతంత్రాల కారణం అని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా.
అంటే ప్రజల్లో నిజంగా ఎంత మాత్రం వ్యతిరేకత లేకుండానే వీళ్ళు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారా?
ఎస్, పబ్లిసిటీ చేస్తున్నారు కదా మేడం. మీరు చూడండి, ఎక్కడ కూడా సర్వేని కూడా వీళ్ళు చెప్పనియట్లేదు. ఎలా కాంప్రహెన్సివ్ సర్వే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇవాళ నేను ఏంటంటే సర్వే చేసినంత మాత్రం ఎవరు కూడా స్కీములు ఎలాంటివి పోవు, ఎలా ఎలాంటి దురుద్దేశము దాపరికం లేదు. ఒక స్కీములు కానీ ఏదైనా అమలు చేయాలంటే ఒక కాంప్రహెన్సివ్గా మొత్తం అంటే సమగ్రమైన రిపోర్ట్ కావాలి. ఓకే, ఎట్లా ఎక్కడ స్కానింగ్ ఎక్స్రే ఎలా అన్నారు రేవంత్ రెడ్డి గారు, మొత్తం రిపోర్ట్ లేదు, మనం స్కీములు అమలు చేయదు కాదు. ఇవాళ ఏ వర్గం కానీ ఏ ప్రాంతం కానీ ఏ ప్రజలు కానీ ఎక్కడ నష్టాలు ఏంది, కష్టాలు ఏంది, ఆర్థిక ఇబ్బందులు ఏంది తెలుసుకోవడం ఒక కాంప్రహెన్సివ్గా ఒక స్టడీ చేయాలి. చేసినప్పుడు మాత్రమే పర్ఫెక్ట్ రిపోర్ట్ వస్తుంది. సగం సగం ఇన్ఫర్మేషన్ ఇస్తే రిపోర్ట్ ఏమొస్తుంది మేడం? రేపు ఏం చేయగలుగుతారు? నేనే చెప్తున్నా మేడం, రేపు పూర్తిగా చేయాలంటే ఎవరు కూడా వీళ్ళు బీజేపీ వాళ్ళు దాని మీద విష ప్రచారం చేయటం, బీఆర్ఎస్ వాళ్ళు విష ప్రచారం చేయటం. ఇవాళ నరేష్ గారు అంటారు మేము 14,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసినాం. మేము ఒకటి అడుగుతున్నాను నేను, రాష్ట్ర మీరు 14 గుంటలు కూడా అక్కడి నుంచి తీసుకోలేరు మీ కాంగ్రెస్ పార్టీలు అడ్డుకుంటే. మీరు ఇవాళ లగచర్ల చేసిందని రాజకీయం చేస్తున్నారు. ఇవాళ 1375 ఎకరాలు మేడం దానికోసం తీసుకుంది క్లస్టర్కి. ఆల్రెడీ 600 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. 775 ఎకరాలు దీన్ని రాజకీయం చేశారు, కుల రాజకీయం చేసి అందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి మేము అడ్డం వస్తే మీరు 14,000 ఎకరాలు సేకరిస్తారా రోజా గారు? మీరు చెప్పండి.
కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా
14 ఎవరు కూడా మేడం మేము ఎప్పుడు కూడా అడ్డుకోలేదు ఈ దేశం కానీ రాష్ట్రం.
ప్రజాభిప్రాయ సేకరణని వాళ్ళు అడ్డుకున్నటువంటి పరిస్థితి కదా మనం.
ఎస్, నేను చెప్తున్నా మేడం, అది భూసేకరణ కాదు. కలెక్టర్ గారు వెళ్ళింది కూడా ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్ళాడు ఆయన. భూములు ఏం గుంజుకోవట్లేదు. గుంజుకునే టైంలో, భూములు తీసుకునే టైంలో కలెక్టర్ గారు వెళ్ళరు. నేను సూర్యాపేట ఖమ్మం నేషనల్ హైవే కేసులు సూర్యాపేట కలెక్టర్ చేస్తున్నాను ప్రజెంట్. కలెక్టర్ గారు వెళ్ళేది ఏంటంటే వాళ్ళ అభిప్రాయాన్ని సేకరించడానికి. వీళ్ళేంది భూములు తీసుకోవడానికి వచ్చారని రెచ్చగొట్టి అక్కడ మగవని సూర్యస్తుడు స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకు. అదే మేము అట్లా చేస్తే మీరు 14 గుంటలు కూడా తీసుకోలేని రాజ్ న్యూస్ ప్రజానికి తెలియజేస్తున్నాం మేడం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమంలో అడ్డుకునే ప్రయత్నము బీఆర్ఎస్ బీఏ చేయటం తప్ప ఏం లేదు.
రోజా గారు, రోజా గారు,
యా యా నరేష్ గారు.
మీరు 10 ఏళ్లలో చేయని దానికి మేము 10 నెలలు చేస్తుంటే, మేము 10 నెలలు చేస్తుంటే మీరు 10 ఏళ్లలో.
దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా.